హాయ్ అండి, welcome back to my channel. మా ఫ్రెండ్కి నలుగు పెట్టి మంగళ స్నానాలు అయితే చేపించేశారని చెప్పాను కదా. తన్ని రెడీ చేసేలోపు ఇక్కడ అబ్బాయి వాళ్ళు అయితే prathanam తీసుకొచ్చారన్నమాట. ఫస్ట్ prathanam తీసుకొచ్చి ఇంట్లో దేవుడి దగ్గర అయితే పెట్టేశారు. నలుగు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఈ prathanam అయితే విప్పుతున్నారనమాట. ఇలా అబ్బాయి సైడ్ వాళ్ళంతా ఒకవైపు, అమ్మాయి సైడ్ వాళ్ళంతా ఒకవైపు కూర్చొని అబ్బాయి వాళ్ళని అడుగుతున్నారనమాట, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరింటికి వచ్చారు, ఏమేమి తీసుకొచ్చారు అని చెప్పి. ఇదైతే నాకు కొంచెం ఫన్నీగా అనిపించింది. పెళ్లిలో ఇలాంటి మూమెంట్స్ అన్నీ కొంచెం ఫన్నీగా మంచిగా అనిపిస్తాయి కదా. సో అబ్బాయి వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారో వాటన్నిటిని తీసి చూపిమన్నారు కదా. ఈ ఆకు వక్క అన్ని కూడా తీసుకొచ్చారన్నమాట. అవి కూడా కౌంట్ చేస్తున్నారు, ఎన్నెన్ని తీసుకొచ్చారు అని చెప్పి. అవన్నీ కౌంట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టి ఇలా దేవుడికైతే కలసం లాగా పెడతారు కదా, అలాగే కలసం పెట్టి పసుపుని ముద్దగా చేసి గౌరమ్మగా చేసి పెట్టారనమాట. గౌరమ్మగా చేసి పెట్టి ఇంకా ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు అబ్బాయి వాళ్ళు. అవి కూడా పెట్టేసేసి అబ్బాయి వాళ్ళు వచ్చి అమ్మాయి వాళ్ళకి, అమ్మాయి వాళ్ళు వచ్చి అబ్బాయి వాళ్ళకి పసుపు పూసి ఇలా బొట్టు పెడుతూ ఉన్నారనమాట. ఇంక ఈ బొట్టు అంతా పెట్టేసిన తర్వాత మిగతా ఏం జరుగుతుందో అదైతే నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతానమాట. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.